ప్రైవేటీకరణ ఆపాలి.
ఆపాలి.
స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి.
కేటాయించాలి.
స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు కేటాయించాలి.
కేటాయించాలి,
కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపాలి. కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
ప్లాంట్ ను పూర్తి సామర్థ్యంతో నడపాలి.
నడపాలి, నడపాలి.
ముందు మేమైతేనే కాపాడుతాం, మేము visakha steel plant రక్షిస్తాం అని వాళ్ళ మేనిఫెస్టోలో, ఉపన్యాసాల్లో, బహిరంగ సభలో రాష్ట్రం అంతా ఉపయోగించుకున్నారు. వైజాగ్ ఇక్కడ ఒక్కచోటే కాదు, రాష్ట్రం అంతా vizagsteel plant కాపాడుతామంటే నిజంగానే వీళ్ళు ఏదో చేస్తారని నమ్మి వాళ్ళని గెలిపించడం అనేటువంటిది. ఓడిపోయిన ఎమ్మెల్యేకి 90,000 మెజార్టీ ఇచ్చారు. అది స్టీల్ ప్లాంట్ కాపాడమని ఇచ్చారు. ఈ సొంతానికి తెలుగుదేశం గొప్పతనం కాదు. ఈ రోజు నువ్వు దాన్ని కాపాడను అని దాన్ని కాపాడటానికి ముందు రాకపోతే మిమ్మల్ని ఎక్కడ పాతి పెట్టాలో ప్రజలు ఎక్కడ పాతి పెడతారని చెప్పేసి గుర్తుంచుకోవాలని చెప్తా ఉన్నాం. అందుకని ఈ రోజు మేము గెలిచాం, మా చేతిలో అధికారం ఉంది, మా ఇష్టం చేయొచ్చని ఎవరైనా అనుకోవచ్చు, మీ తరం కాదు. 14,440 కోట్లు ఇచ్చామని పాలాభిషేకం చేశారు, గజమాలలు వేశారు. ఎవరికి ఇచ్చారు? ఎందుకే భలే రాజు గారు చక్కటి బొమ్మ చూపించారు. ఈ లోన్ ట్యాక్సెస్ ఇటు కనపడుతున్నాయి అక్షరాలు. ఈ డబ్బులన్నీ దేనికనంటే అప్పులు తీర్చడానికి మాత్రమే, రీపేమెంట్ ఆఫ్ the debt, అప్పులు తీర్చడానికి మాత్రమే 11,400 కోట్లు. అవతల స్టీల్ ప్లాంట్ కి ఏమి లేవు, వెళ్ళిపోతున్నాయి. స్టీల్ ప్లాంట్ కి ఇవ్వదా? మేము అడిగేది ఏమంటే 11,440 కోట్లు స్టీల్ ప్లాంట్ ని నడపడానికి ఖర్చు పెట్టండి, ముడి ఖనిజం కోసం ఖర్చు పెట్టండి, కార్మికులకు జీతాలు ఇవ్వడానికి ఖర్చు పెట్టండి, ఎక్విప్మెంట్ అవుతూ ఉంటే నిరంతరం దాన్ని మెయింటెనెన్స్ చేయాలి, దాని ఖర్చులకు ఉపయోగించండి. దీన్నే ప్లాంట్ నిర్వహణ అంటాం. ప్లాంట్ నిర్వహణ పెట్టకుండా అప్పులు తీర్చడానికి పెడతామని చెప్పడం అనేటువంటిది మేము డబ్బులు ఇచ్చామని బయట ప్రచారం చేసుకోవడానికి, జనాన్ని నమ్మించడానికి నువ్వు చేస్తే జనాన్ని నువ్వు నమ్మించలేవు. వాస్తవాలు మేము జనానికి చెబుతాం. వాస్తవాలు ఏమిటనేటువంటిది ఈ రోజు ప్రతి ఒక్కరికి తెలిసేటట్టుగా ఏదో బుక్లెట్స్ వేయడం అనేటువంటి జరిగింది. లక్షల కరపత్రాలు వేస్తాం, ప్రతి ఇంటింటికి వెళ్తాం, ప్రతి ఇంటికి కూడా చెప్తాం. అందుకని ఈ రోజు మీకు చేతైతే మీ ప్రభుత్వ డబ్బుల్ని నిర్వహణ కోసం ఖర్చు పెట్టండి. మీ దద్దమ్మ ప్రభుత్వాలు మాకు చేత కాదు, మేము చేయలేమని నోరు మూసుకుంటే నోరు మూసుకోండి. అంతేగాని మేము ఉద్ధరించాం, మేము స్టీల్ ప్లాంట్ ని కాపాడుతాం అని చెబితే మాత్రం అది ఎవరు నమ్మరు. అది నమ్మడానికి నమ్మేటువంటి విషయం కాదు. కాకుండా మేము ప్రజల్లోకి వెళ్తామని ప్రజలకు తెలియజేస్తామని చెప్పేసి సందర్భంగా మనం చేస్తున్నాం. స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి సమస్య ఏకైక సమస్య ఒకటే, ఏమిటది?
స్టీల్ ప్లాంట్ ఏకైక సమస్య ఏమిటి? గట్టిగా చెప్పండి. అందరికీ తెలుసు, సొంత గనులు లేకపోవడం. సొంత గనులు లేకపోవడం అనేది ఏకైక సమస్య. Mines and mineral development and regulation act అనేది ఉంది. అందులో సెక్షన్ 17, ప్రభుత్వం ఎక్కడైనా ఒక స్టీల్ ప్లాంట్ పెడితే దానికి సొంత గనులు కేటాయించాలి. 30 ఏళ్ళైంది మనం కేటాయించాలా? ఒక స్టీల్ ప్లాంటే కాదు, ఒక థర్మల్ ప్లాంట్ పెడితే దానికి బొగ్గు కేటాయించాలి, బొగ్గు కేటాయించాలి. ఒక రాగి కాపర్ ఇండస్ట్రీ పెడితే కాపర్ గన్ను కేటాయించాలి. బాక్సైట్ అల్యూమినియం పెడితే బాక్సైట్ కేటాయించాలి. ఇది చట్టం. ఇది ప్రభుత్వ రంగంలో ఉన్న ప్రతి పరిశ్రమకు ఆ విధంగానే కేటాయించారు. ఒక్క వైజాగ్ స్టీల్ ప్లాంట్ మాత్రమే కేటాయించారు. ఎందుకనంటే దీన్ని బలహీనం చేసి ప్రైవేట్ వాడికి అప్పచెప్పి ప్రైవేట్ వాడికి ఇచ్చిన తర్వాత వాళ్ళు కేటాయిస్తారు. అది వాళ్ళ ప్లాన్. ఈ ప్లాన్ ని 30 ఏళ్ల నుంచి మేము అడ్డుకుంటున్నాం. 30 ఏళ్ల నుంచి గనులు ఇవ్వమని అడుగుతున్నాం, కానీ వాళ్ళు ఇవ్వడం లేదు. ఇవ్వకపోయినా సమర్థవంతంగా నడిపించగలుగుతున్నాం. సీత ఉండమ్మా, ఇన్నో సమర్థవంతంగా నడిపిస్తున్నాం. 30 ఏళ్ల నుంచి నడుస్తుంది ఈ ప్లాంట్. అందుకని దీన్ని బలహీనం చేయడం మీ చేత కాదు. అందుకే చెప్తాం, కుమారస్వామి గారు వచ్చిన ఫస్ట్ మీటింగ్ లో the strength of Vizag steel plant without captive mines running for last 35 years, that is the strength of Vizag steel plant. మా గొప్పతనం ఏంటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంటే 35 ఏళ్ల నుంచి సొంత గనులు లేకపోయినా ఈ ప్లాంట్ సమర్థవంతంగా నడిచిందంటే దాని గొప్పతనం అది. మిగిలిన వాళ్ళకంటే నాణ్యతగా ఉత్పత్తి జరిగింది, మిగిలిన వాటికంటే ఉత్పత్తి అధికంగా జరుగుతుంది, పన్నులు జరుగుతున్నాయి.
దానికి సమాధానం చెప్పాలి. కార్మికులు ఎందుకు తొలగిస్తున్నారు, వీఆర్ఎస్ ఎందుకు తొలగిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా చెప్పారు, అనుభవమైనటువంటి నాయకత్వం కావాలి, అనుభవమైనటువంటి చైర్మన్ కావాలి, డైరెక్టర్లు కావాలని చెప్తున్నారు అన్నమాట. ఇప్పుడు నిన్న సమావేశం జరిగింది. ఆ సమావేశంలోనే ఇప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ చైర్మన్ పేరు సక్సేనా, ఈ సక్సేనా మూడో ఆపేస్తున్నాడు. స్టీల్ ప్లాంట్కి నష్టాలు తీసుకొచ్చిన డైరెక్టర్లో ఆయన ఒకడు. 2 సంవత్సరాల పాటు 8,500 కోట్ల రూపాయలు హైయెస్ట్ కాస్ట్ లో రా మెటీరియల్ కొని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి నష్టాలు చేకూర్చింది BF3 ఆపేసిన వాళ్ళు. అతను అనుభవించాడు. నిన్న వీఆర్ఎస్ ఉన్న 1200 మంది ఈ దేశానికి అప్పులు కట్టింది, వడ్డీలు కట్టింది 50,000 కోట్ల రూపాయలు ఈ దేశానికి పన్నుల రూపంలో కట్టాం. 27,000 కోట్ల రూపాయలు అప్పులు వడ్డీలు తీసుకున్నటువంటి కార్మిక వర్గాన్ని, ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుల్ని 1,500 మందిని తొలగించాం. వీళ్ళు అప్పులు తీస్తున్నారు, వీళ్ళు ఉత్పత్తి తీస్తున్నారు.
మరి ఇటువంటి వారితో నువ్వు చర్చించకుండా ఈ ప్లాంట్ ని ఆపేయాలి, మూసేయాలనే నిర్ణయం చేసి కోట్ల రూపాయలు నష్టాలు చేకూర్చినటువంటి చైర్మన్, ఇన్ఛార్జ్ చైర్మన్ ని, ఇక్కడ పనికిరాని డైరెక్టర్లందరినీ కూర్చొని స్టీల్ ప్లాంట్ అంటే తెలియని వాళ్ళందరినీ కూడా మీరు సమావేశం పెట్టి ఈ రకమైనటువంటి మేము ముందుకెళ్తాం, ఇంకా రక్షిస్తామని.
ఏ విధంగా మేము చాలా క్లియర్ గా చెప్తున్నాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో sail ఉన్నప్పుడు కార్మికులు చాలా తక్కువగా ఉన్నారు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో 5,500 ఖాళీలు ఉన్నాయి అని చెప్పేసి పార్లమెంట్ ప్రభుత్వం చెప్పింది. అంటే పార్లమెంట్ లో ప్రభుత్వం ప్రకటించే అర్థం ఏంటి? వాళ్ళు నియమించిందే కదా, మేమేమి ఇంతమంది నియమించని అడగలేదు కదా. అంటే పార్లమెంట్ లోనే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఈ రోజు కార్మికులు ఎక్కువగా ఉన్నారని చెప్పడంలో అర్థమైంది. కార్మికుల మీద నెపం నెట్టేసి మీరు చేసిన పాపాలు, మీరు చేయడం వల్ల వచ్చిన నష్టాలను కార్మికులకు నెట్టేసి ఒక కుట్ర జరుగుతా ఉందని మేము చెప్తా ఉన్నాం. అలా శ్రీనివాస్ గారు నిరాహార చేశారు, రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేశారు, ఏమని చేశారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది andhra హక్కు, visakha హక్కు, కాబట్టి దీన్ని మేము కాపాడుతాం, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఆపాలని చెప్పి చెప్పారు.
రైట్, లోకేష్ కూడా అదే మాట చెప్తాను, నోటి మాటగా చెప్తాను కానీ మీరు ఎందుకు ఆన్లైన్ లో కలుస్తున్నారు, తిరిగి మిమ్మల్ని క్వశ్చన్
పార్లమెంట్ లో మొన్నే కదా స్పష్టంగా ప్రకటించారు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మేస్తాం, అమ్మే ప్రక్రియ కొనసాగుతుందని చెప్పేసి. మీరు నోటి మాట చెప్పడం ఏంటి? పార్లమెంట్ సాక్షిగా మీరు ఇప్పుడు పార్లమెంట్ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి మంత్రి మీద, మేము స్టీల్ ప్లాంట్ కాపాడుతాం, ప్రైవేటైజ్ చేయించాలనుకుంటే మీరు పార్లమెంట్ ప్రైవేటైజ్ చేస్తామని చెప్పి ఎందుకు ప్రకటించారని చెప్పి అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టండి. మీరు నిజంగా కనుక దాన్ని కట్టుకుంటుంటే, కాబట్టి మీరు చెప్పేదానికి చేసేదానికి పొంతన ఎక్కడ కనిపించడం లేదు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఇది ఇండస్ట్రీ, కంప్యూటర్ ఇండస్ట్రీ కాదు. వేడి దుమ్ము ధూళిలో పనిచేసినటువంటి ఇండస్ట్రీ. మనుషులు లేకుండా పనులన్నీ జరగవు. కాబట్టి అక్కడ మనుషులు లేకుండా పనులు ఏ విధంగా జరుగుతాయో అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు నష్టాలకు కారణం ఎవరు? మీరు గతంలో గనులు కేటాయించలేదు, రా మెటీరియల్ ఇవ్వలేదు, రా మెటీరియల్ తెచ్చుకోవడానికి కనీసం రైల్వే రేకులు ఇవ్వలేదు, గోకు కొనుక్కోవడానికి మీరు డబ్బులు ఇవ్వలేదు, గోకు కొనుక్కున్న దాన్ని ఆదాని కోర్టులో పెట్టేసి మాకు సప్లై చేయకుండా 45 రోజులు ఆదాన్ని సమ్మె చేసేసి ఇబ్బంది పెట్టాడు. ఈ రోజున జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు చూడండి, 100% నుంచి 110% ఉత్పత్తి చేస్తా ఉన్నారు కార్మిక వర్గం. మార్చి నెలలో క్యాష్ ప్రాఫిట్ వస్తుందని చెప్పేసి మీరే చెప్తా ఉన్నారు. అంటే కార్మికులు పనిచేస్తా ఉన్నారు, ప్రాఫిట్ వస్తా ఉంది. కార్మికులకి వసతులు కల్పించాల్సిన బాధ్యత మీది. 6 నెలల నుంచి జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్ట్ లేకుండా తగ్గించేసి ఈఆర్ఎస్ లో పంపించేసి ఏ విధంగా స్టీల్ ప్లాంట్ మీరు నడపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మీ మీద నమ్మకం కలగాలంటే, మీ యొక్క మాట విశ్వసించాలంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఉపసంహరించుకుంటున్నామని చెప్పి పార్లమెంట్లో ప్రకటించండి, స్టీల్ ప్లాంట్ మైన్స్ కేటాయించండి, పూర్తి సామర్థ్యంతో నడపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మిట్టలు కాదు, జిందాలు కాదు, ఏ స్టీల్ ప్లాంట్ కంటే బ్రహ్మాండంగా నడిపే యొక్క కెపాసిటీ మాకుంది. మీరు చూడండి, చరిత్ర చూడండి. Visakhapatnam steel plant, Nagarjuna steel plant వెళ్ళి మా కార్మికులు, మా యొక్క ఉద్యోగులు వెళ్ళి దాన్ని బాగు చేసి వచ్చారు. నీలాచల్ స్టీల్ ప్లాంట్ ఇబ్బంది ఉన్నప్పుడు ఆ కార్మిక వర్గం అక్కడికి వెళ్ళి బాగు చేసి వచ్చింది. ఈ బాంబేలో ఉన్నటువంటి జిందాల్ స్టీల్ ప్లాంట్ ఇబ్బంది వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు వెళ్ళి దాన్ని బాగు చేసి వచ్చారు. అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వర్గం నైపుణ్యమైనటువంటి కార్మిక వర్గం. కాబట్టి మీరు చెప్తున్నట్టు కార్మికుల్ని బ్యాట్ చేయడం కోసం ప్రయత్నాలు చేయడం మానేయండి, మీ విధానాలు మార్చుకోండి. మేము కార్మికులు 110 120% ఉత్పత్తి చేయడం సిద్ధంగా ఉన్నాం.
Minister Varma గారు, ఎన్ఎండిసి చైర్మన్, అలాగే మా చైర్మన్, అలాగే మెకాన్ చైర్మన్ కూడా కూర్చోవడం జరిగింది. దానిలో ఏం మాట్లాడారంటే బ్లాస్ట్ ఫర్నెస్ జూలై నుండి స్టార్ట్ చేస్తారట. మేము అడుగుతున్నాం, ఇప్పుడు ఉన్నటువంటి యాక్టింగ్ చైర్మన్ ఎవరైతే ఉన్నాడో వాళ్ళు ఈ స్టీల్ ప్లాంట్ యొక్క బ్లాస్ట్ ఫర్నెస్ 3 ఏమన్నా తెలుసండి, స్టెప్నీ అని అన్నాడు. స్టెప్నీ అని అన్నాడు అంటే 7,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టినటువంటి బ్లాస్ట్ ఫర్నెస్ ని స్టెప్నీ అనే పెద్ద మనిషి ఈ రోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నడుపుతారా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వార్త మాట్లాడటం కాదు, ఇక్కడ యూనియన్లు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ యూనియన్స్ ఉన్నాయి, వాళ్ళు పిలిపించుకోండి, మీరు మాట్లాడండి, మీకు సరైనటువంటి సూచనలు సలహాలు ఇస్తారు, దాన్ని అమలు చేస్తే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రజలు బతుకుతుంది. అంతేగాని నువ్వు bjp ఆడినట్టు అలా ఆడుతూ ఉంటే మాత్రం రాష్ట్ర ప్రజలు మీ కూటమి ప్రభుత్వాన్ని క్షమించమని చెప్పి మీరు తెలియజేయదలుచుకున్నాం.
Don't forget to like, subscribe and share the videos.